ఫ్రెండ్స్, ఇక్కడ కనబడే గుడి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఇంటి పక్కన గుడి ఉంటుంది. ఈ గుడి పోలేరమ్మ టెంపుల్ కాదు, సీతారామచంద్ర స్వామి టెంపుల్. కానీ ఇక్కడ యాక్చువల్గా జరిగింది ఏమిటంటే, అప్పుడు బ్రహ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నప్పుడు సా గ్రామ సర్పంచ్ గారు పోలేరమ్మను నిప్పు తీసుకురమ్మని చెప్తాడు. ఆ నిప్పు తీసుకొని వచ్చినప్పుడు ఆ జరిగిన ప్రదేశం ఇదే. ఈ ప్రదేశంలోనే అమ్మవారు గ్రామ సర్పంచ్ గారికి నిరూపించుకోవడానికి నిప్పు తీసుకొని ఇక్కడికి వస్తారు. ఈ ప్రదేశం అదే. ఫ్రెండ్స్, పోలేరమ్మ టెంపుల్ కూడా ఉంది, కానీ ఇక్కడ కాదు, ఇంకా కొంచెం దూరంలో ఉంటుంది. అది వేరే ప్రదేశంలో కొంచెం దూరంలో ఉంటుంది, ఇంకొక నాలుగైదు కిలోమీటర్ దూరంలో అక్కడ ఉంటుంది. ఇంతకుముందు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళాను. ఇప్పుడైతే ఈ గుడి కాదు, ఈ ప్రదేశం ఓన్లీ గ్రా ఇక్కడ కేవలం రచ్చబండ మాత్రమే. ఆ రోజుల్లో జంతువులను బలి ఇవ్వబోతుంటే వీరబ్రహ్మేంద్ర స్వామి అడ్డుకుంటారు. అప్పుడు అడ్డుకున్నప్పుడు జంతువులను బలి ఇవ్వకూడదని చెప్తే ఊరి గ్రామ ప్రజలు జంతువులను బలి ఇస్తామని చెప్తారు. అప్పుడు ఆ పోలేరమ్మని పిలుస్తాడు వీరబ్రహ్మేంద్ర స్వామి. పోలేరు బయటికి రా, నువ్వు జంతువులను అడిగావా అని అడగడానికి పిలుస్తారు. ఆ సమయంలో ఆయన సత్యాన్ని నిరూపించుకోవడానికి అమ్మవారు స్వయంగా నిప్పు తీసుకొని బయటికి వస్తారు. ఆ ప్రదేశమే ఈ ప్రదేశం. అసలైన ప్రదేశం అంటే ఈ ప్రదేశం అది. మీరు సినిమాలో చూసిన ప్రదేశం కూడా ఈ ప్రదేశం అదే, పోలేరమ్మ నిప్పు తీసుకొని వచ్చిన ప్రదేశం. ఓం విఘ్నేశ్వరాయ నమః. విఘ్నేశ్వర మహారాజ్ కి జై, సీతారామచంద్రమూర్తికి జై. ఇక్కడ సీతారాముల స్వాముల వరకు ఉన్నారు, అందరూ దర్శనం చేసుకోండి. జై బోలో సీతారామచంద్ర మహారాజ్ కి జై. జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఇక్కడ కోతి ఉందా? మన తెలంగాణలో కోతులకు తోకలు చిన్నగా ఉంటాయి, కానీ ఇక్కడ కోతులకు తోకలు చాలా పెద్దగా ఉంటాయి. కోనేంగా తోకలకు ఎట్లా ఉంటాయో అట్లా, మరి అదేదో తెలీదు. తోకలకు తోక చాలా పెద్దగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కళ్యాణ మండపం ఇప్పుడు ఉంది. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఈ కళ్యాణ మండపం లేదు. గుడి ముందర చిన్నగా కళ్యాణ మండపం ఉంది, అక్కడనే వివాహాలు చేసేవాళ్ళు. ఇప్పుడు కళ్యాణ మండపం పెద్దగా కట్టించారు. మళ్ళీ ఇంకొకటి అక్కడ కేశఖండన ఉంది, అంటే పుట్టు వెంట్రుకలు ఇస్తారు. అది కూడా ఒకప్పుడు లేదు, ఇప్పుడు చాలా పెద్దగా కట్టించారు. ఇంతకుముందు గుడి ముందరనే ఉండే చిన్నగా, చాలా డెవలప్ అయిపోయింది అప్పటికి ఇప్పటికి.
వీళ్ళు ఏమి షాపింగ్ చేస్తారు? <laughs> ఏం షాపింగ్ చేస్తారు ఫ్రెండ్స్?
అవి ఇడ్లీ ప్లేట్లు, టిఫిన్ ప్లేట్స్ అని.
ఏంటిది అది?
పావులు.
పావులు ఎవరికి?
ఓవర్కి కాదు, చూస్తున్నాం అంతే.
మనకే
నువ్వేమో రింగులు తీసుకుంటు చూపి చూపి ఒకసారి ఇటు చూపి
ఫోన్ ఇచ్చిన వంద రూపాయలకి యాభై రూపాయలకి రెండు రింగులు.
చూపి మళ్ళా ఇటు చూపి ఒకసారి మంచిగా.
కొంటావా అమ్మ?
నువ్వు కొనుక్కున్నావా? నీకేం కావాలి?
నాకు కావాల్సిన ఇప్పుడు ఇక్కడ లేవు.
ఏడున్నాయి మరి? హైదరాబాద్లోనే?
ఉమ్.
అట్టాటి కొనిపించొస్తాడు.
మాలొస్తాం మళ్ళీ.
Friends good morning. ఇప్పుడు టిఫిన్ చేసి ఇక్కడ నుంచి శ్రీశైలం బయలుదేరుతాము. ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయింది నిన్న మధ్యాహ్నం నైట్. ఇప్పుడు మూడు సార్లు దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టిఫిన్ చేస్తున్నాము. రాయలసీమ దోశ పర్ఫెక్ట్ కంప్లీట్. తర్వాత ఇక్కడ నుంచి లగేజ్ రూమ్కి వెళ్ళి లగేజ్ సర్దుకొని శ్రీశైలం బయలుదేరుతాం. ఫ్రెండ్స్ ఇప్పుడు రూమ్ షిఫ్ట్ చేసుకొని బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు శ్రీశైలం బయలుదేరుతాము. మెల్ల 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 నడు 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 పోదు నడు.
నువ్వు నువ్వు మళ్ళీ నా దగ్గరకు వచ్చి నెట్ సరిపోలేదు, ఊకా సరిపోలేదు అన్నావు అనుకో.
ఏమన్నా ఏమన్నా నడు నడు, టైం అవుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము బయలుదేరుతున్నాము. దర్శనం ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి శ్రీశైలానికి బయలుదేరుతున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడు గుడి దగ్గర నుంచి మల్లేపల్లికి ఆటోలో వెళ్తున్నాము. అక్కడ నుంచి వేరే వెహికల్ వేరే వెహికల్లో వెళ్తాము. బాయ్. ఫ్రెండ్స్ ఇప్పుడు కనబడేది వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహం. వెళ్ళేటప్పుడు వెనక నుంచి చూపించాను, ఇప్పుడు ముందు నుంచి మీ గురించి స్పెషల్గా చూడాలని కనబడాలని చూపిస్తున్నాను. చాలా ఎత్తులో పెద్దగా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. బాగుందా? ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. ఓం వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః. జై వీరబ్రహ్మేంద్ర స్వామికి. ఫ్రెండ్స్ ఇప్పుడు మేము మల్లేపల్లి నుండి పోరుమామిళ్లకు బస్సులో వెళ్తున్నాము. ఫ్రెండ్స్ ఇప్పుడు మనము పోరుమామిళ్ళ బస్ స్టాండ్లో ఉన్నాము. ఇదే బస్సులో దిగాము. ఆ కనబడేది బస్సులో అక్కడ కనబడే బస్సు విజయవాడ వెళ్తుంది. ఆ బస్సులోనే ఇప్పుడు మనం వెళ్తున్నాము. మార్కాపురం బస్ స్టాండ్లో దిగుతాము. అక్కడ నుండి శ్రీశైలం వెళ్తాము. మనం ఇప్పుడు ఈ బస్సులోనే ఉన్నాము. ఈ విజయవాడ వెళ్ళే బస్సులో మార్కాపురం బస్ స్టాండ్లో దిగుతాము. జనం లేక నిలబడ్డాము ఇప్పుడు ప్రజెంట్ అయితే. ముందుకు వెళ్ళినాక కొద్దిగా ప్లేస్ దొరికింది మా కొంచెం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బస్సు పోరుమామిళ్ళ నుంచి మార్కాపురం బస్సులో ఉన్నాము. ఇప్పుడు సీటు దొరికింది, హ్యాపీగా కూర్చున్నాము. ఒక్కొక్కరికి నూట తొంభై రూపాయలు, నలుగురికి ఏడు వందల అరవై రూపాయలు నలుగురికి. ఇక్కడ నుంచి నూట డెబ్బై ఐదు కిలోమీటర్లే వస్తుంది ప్రజెంట్ అయితే. ఓన్లీ మార్కాపురం వరకే, మళ్ళీ అక్కడ నుంచి శ్రీశైలం వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఈ కనబడే బస్సులోనే మేము ఇప్పుడు దిగాము, బస్సు దిగాము. ఈ బస్ స్టాండ్ పేరు మార్కాపురం బస్ స్టాండ్. ఇక్కడ నుంచి మళ్ళీ శ్రీశైలం బస్సు వెళ్ళాలి. ఆ పక్కన కనబడుతుంది శ్రీశైలం బస్సు. మేము ఇప్పుడు ఈ ఈ బస్సులోనే శ్రీశైలం వెళ్ళాము. ఇక్కడ నుంచి తొంభై ఐదు కిలోమీటర్లు, ఒక్కొక్కరికి వంద రూపాయలు, నలుగురికి నాలుగు వందలు. ఇప్పుడు మేము మార్కాపురం నుంచి శ్రీశైలం వెళ్తున్నాము ఈ బస్సులోనే. ప్రెజెంట్ సీట్ దొరికింది, హ్యాపీగా కూర్చొని ఎంజాయ్గా ఫ్రీగా మంచిగా బాయ్ ఎంజాయ్గా వెళ్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము శ్రీశైలం వెళ్ళే చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది చెక్ పోస్ట్. అటు మొత్తం అడవి ప్రాంతం. ఇప్పుడు మనము శ్రీశైలం అడవిలో ఉన్నాము. మొత్తం కొండ గుట్ట మీదకి వెళ్తున్నాము. చూడడానికి చాలా అందంగా బాగుంది, ప్రశాంతంగా. ఈ కనబడేది గవర్నమెంట్ కాలేజు. ఈ కాలేజీ పేరు ఇది నాగార్జున సాగర్ కాలేజీ ఏమో ఉంది. ఇక్కడ నుంచి బస్సు మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ యూటర్న్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి ఇక్కడ నుంచి రౌండ్ అప్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చేసింది. ఇది సున్ని పెంటనో ఏదో అన్నారు, సున్నిపెంట అనుకుంటా. మళ్ళీ ఇక్కడ బస్సు రౌండ్ అప్ చేసి మళ్ళీ ఇక్కడ నుంచి రివర్స్ చేసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళింది.
మహానంది, నంది నంది శివాలయం, శివుడు శివుడు బాగుండు, శివుడు బాగుండు, శివుడు శివుడు నందీశ్వరుడు. ఓం నమ శివాయ. కనబడేది బసవ వనం, బసవవనం అంట. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము శ్రీశైలం బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాము. మొత్తం మీద అటు ఇటు అటు ఇటు అనుకుంటా సాయంత్రం నాలుగు అయింది. పొద్దున తొమ్మిది గంటలకు బయలుదేరితే మొత్తం టైర్డ్ అయిపోయినాము. ఇప్పుడు మేము ఇక దర్శనం చేసుకొని వెళ్ళి అటు ఇటు రూమ్ చూసుకొని బస్ స్టాండ్ కాడికి వెళ్ళి వెళ్ళి బయలుదేరాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము రూమ్ తీసుకోనికి బయలుదేరుతున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ రోడ్డు స్ట్రైట్గా పాతాళ గంగలకు వెళ్తుంది. ఈ పాతాళ గంగలకు వెళ్తున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు పాతాళ గంగలకు వెళ్ళే రూట్ ఇది.
మొన్న తీసుకోండి.
నారాయణ నారాయణ, ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము పాతాళ గంగలోకి దిగుతున్నాము. దిగేటప్పుడు అంత ఇబ్బంది ఏమి కాలేదు, కానీ ఎక్కేటప్పుడు అయితే చుక్కలు కనబడ్డాయి. ఎంత అసలు ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. చాలా రోజుల తర్వాత వచ్చినాము, కొద్దిగా అలవాటు తప్పింది కాబట్టి చాలా ఇబ్బంది అయిపోయింది. దేవుడా అని మొత్తం మీద అటు ఇటు అటు ఇటు అనేసి కిందికి అయితే వచ్చేసినాం స్నానం చేసుకోవడం నది దగ్గరికి. చాలా హ్యాపీగా ఉంది.
ఆగు ఆగు,
నేను
నువ్వై నాగు.
ఫోన్లు ఉన్నాయి. ఆయన బట్టలు ఇప్పటిదాకా ఆయన డాడీ ఉన్నాడు కదా. ఆ, కూర్చున్నాడు సామాను. ఆయన ఇప్పటిదాకా చదువుకున్నాడు.
ఫ్రెండ్స్, ఇంతవరకు వచ్చిన తర్వాత మాకు ఈ బోట్లో ఎక్కాలని ఒక కోరిక ఉండే మా బిడ్డకు నాకు, కానీ ఆ కోరిక నెరవేరలేదు. వాళ్ళు లాస్ట్ ఇది లాస్ట్ టైం అంట, వాళ్ళది టైం అయిపోయిందంట. లాస్ట్ ఈవినింగ్ అయిపోయింది. అప్పటికే మాకు సాయంత్రం ఆరున్నర అట్లా అవుతుంది. ఇదే లాస్ట్ అని చెప్పేశారు. ఇక మేము వెళ్ళలేదు. నెక్స్ట్ టైం కనుక వస్తే పక్కా ఈ బోట్లో ఎక్కడానికి పక్కా ట్రై చేస్తా ఫ్రెండ్స్. దిగేటప్పుడు దిగినాం కిందికి, కానీ అమ్మా
మరి నీ తీసి పెట్టలేవా మమ్మీ? నేను అన్ని తీసి పెడుతుంటా.
ఎక్కేటప్పుడు ఎక్కాలంటే సుక్కల సుక్కలు కనబడుతున్నాయి నాయన.
నేను టెక్ బట్టలు మారలేను.
కిందికి ఎక్కేటప్పుడు కిందికి దిగేటప్పుడు కూడా దమ్మొస్తుంది. ఫ్రెండ్స్, పాతాళ గంగలకు దిగినాము, స్నానం చేసుకున్నాము. వచ్చేటప్పుడు అయితే ఎక్కడికి ఇబ్బంది పడుతున్నాం. మధ్య మధ్యలో కూర్చుంటా కూర్చుంటా కూర్చుంటా. ఒకప్పుడు ఫాస్ట్గా ఎక్కి దిగినాము, కానీ ఇప్పుడు ఎక్కాలంటే సుక్కలు కనబడతాయి దేవుడా, చాలా ఇబ్బంది పడుతున్నాం. నాకైతే తలనొప్పి లేస్తుంది, హెడేక్ వస్తుంది, ఓపిక లేదు, ఏం చేయాలో మాకేం అర్థమవుతలేదు దేవుడా అని ఏదో మెల్లమెల్ల మెల్లమెల్ల కాకుండా. ఇగో
వీడెత్తున్నా నీ
అమ్మేదో పోయిందమ్మా. లేవు లేవు లేవు,
నువ్వు నేను
పొద్దుగాల సంది ఉపవాసం ఉన్నాడు మావాడు, ఒక పొద్దున్నాడు ఇలా మంగళవారం అని. చేతనైతుందంట పండుకోండి.
స్నానం చేసి జరస
నడు నడు నడు.
బంద్ చేయను అయితే.
అది ఇక్కడ కాదు, వెనకాల నట్టుంది.
ఫ్రెండ్స్, దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడే బయటకు వచ్చిన ఇప్పుడే.
ఫోటో తీసుకో అంటే దర్శనం కూడా చెప్తున్నా.
నువ్వు తీసుకొచ్చుకో ఆ గ్యాప్ లో మా ఎందుకు వస్తున్నావు తోక.
పైసలు ఇస్తే మేము తీసుకుంటాం. తొమ్మిదిన్నర.
పోతురు
ఆగడు.
శివా, మళ్ళీ ఎక్కడ పోయి పోర్లు?
హోటల్లో తప్పుతాము.
లడ్డూలు తీసుకురానికి పోయారు మా పిల్లలు. లడ్డూలు తీసుకొని వచ్చారు ఇప్పుడే. ఇప్పుడే హోటల్కి వచ్చాము. నైట్ పది అవుతుంది. ఆర్డర్ ఇచ్చాము. మా కొడుకు అక్కడ ఆర్డర్ ఇస్తున్నాడు. ఇప్పుడు ఇక తినాలి. ఇప్పుడు నైట్ పది అవుతుంది. ఈ టైం హోటల్ బంద్ అయితే ఏమో టెన్షన్ పడ్డాము, కానీ ఏం ప్రాబ్లం ఏం రాలేదు. ఇప్పుడు మేము రెస్ట్ తీసుకొని వెళ్తున్నాము ఇక. Bye friends, good bye, hi friends. ఇక్కడ కొంచెం లైటింగ్ బాగుంది, కొంచెం మంచిగా ఫోటోలు దిగడానికి, సెల్ఫీలు దిగడానికి బాగుంటుందని మా పిల్లలు అన్నారు. అందుకని ఇక్కడ సెల్ఫీలు దిగాము. కొంచెంసేపు మంచిగా చాలా ఎంటర్టైన్మెంట్ చేసాము, చాలా ఎంజాయ్ చేసాము.